హలో సార్ నమస్తే సార్ రాజన్న గారా అవు రాజన్న సార్ నా పేరు మోహన్ సార్ నేను ఐపాక్ నుంచి కాల్ చేస్తున్నా జగనన్న సర్వే టీం నుంచి సార్ మన పుదుచ్చేర్ల గ్రామం గురించి చిన్న సర్వే సార్ మీరు ఒక ఫైవ్ మినిట్స్ ఖాళీ ఉంటే ఎట్లా సార్ పుదుచ్చేర్ల గ్రామం గురించి చిన్న సర్వే ఉంది సార్ మీరు ఒక ఫైవ్ మినిట్స్ టైం ఇస్తే చెప్పు సార్ మన పుదుచ్చేర్ల గ్రామంలో ఎంతమంది ఓటర్లు ఉంటారు సార్ రెండు వేల ఓట్లు ఉంటాయి రెండు వేల ఓట్లు ఉన్నాయి సార్ దీనిలో మేజర్ క్యాస్ట్ ఎవరు ఉంటారు సార్ ఏ క్యాస్ట్ వాళ్ళు ఎక్కువ ఉంటారు సాయిబులు బోయలు సమంగా ఉన్నారు సాయిబులు బోయ వాళ్ళు సమంగా ఉన్నారు సార్ ఇప్పుడు సాయిబులు ఎంత మంది ఉంటారు సార్ సాయిబుల ఓట్లు ఐదు వందల ఆరు వందలు ఉంటాయి బయలు ఐదు వందల ఆరు వందలు ఉంటాయి దాని తర్వాత అన్ని బల్జళ్ళు గొల్లలు సాగలు మంగళలు కాపుళ్ళు మల ఉంటారు బలిజ కాపు అన్ని కులాలు ఉన్నాయి ఈ రెండు కులాలు ఎక్కువ పెద్ద కులాలు ఓట్లు ఎక్కువ బలిజ వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు సార్ బలిజలు మూడు వందల ఇరవై ఓట్ల వరకు ఉంటాయి ఓకే కాపు వాళ్ళు సార్ కాపు వాళ్ళు అంతా నూట యాభై ఓట్లు ఉండి లేకనే ఓకే సార్ ఏమైనా గొల్ల గొల్ల గొల్లలు వాళ్ళు వంద ఓట్లు ఉంటాయి ఎస్సీ సార్ ఎస్సీలో మాలు ఎక్కువ మాది ఎక్కువ సార్ మాది వాళ్ళు ఎక్కువ ఉన్నారు మాది వాళ్ళు ఎంతమంది ఉంటారు సార్ మాది వాళ్ళు నూట యాభై ఓట్లు ఉంటాయి మాలలో అరవై అరవై ఓట్లు ఉంటాయి ఓకే సార్ ఇప్పుడు మనకి ఇక్కడ మేజర్ గా మనం డెవలప్మెంట్ అభివృద్ధి కార్యక్రమాలు ఎన్ని సార్ ఇవన్నీ కంప్లీట్ చేసి ఉన్నాము చెప్పినవి చెప్పినట్టు ఏదైనా పెండింగ్ లో ఉన్నాయా సార్ ఇంకా అభివృద్ధి అంటే మా ఊరికి జరిగిన అభివృద్ధి ఇక్కడ ఇండియాలో జరిగింటదేమో అది జరిగింది మా ఊరికి అవునా సార్ ఏవి జగన్ ఎల్లో ఖాళీ ఒక షెడ్ ఇవ్వలేదు ఈడ ఎవరికే కానీ ఇంకా ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళు ఉంటే ఒక బాల సిమెంట్ గారు ఒక బాల కంకర కానీ వేయలేదు ఈడ డెవలప్మెంట్ ఆక్టివిటీస్ జరగలేదు ఏది లేదు శూన్యం అభివృద్ధి అనేది రూపాయ వరకు జరగలేదు ఎందుకన్నా జరగలేదంటే ఏం చెప్పా ఇక్కడ ఒకసాట రెండు ఎకరాలు వేసి మేము పిల్లకొచ్చి గాడు కొద్ది గుజుకపాయ కొంత అయిపోయా ఇంకా జగన్ అన్న పని చేయలే అని ఇంతవరకు అయితే ఒక రూపాయి చేయలేదు ఊరికి ఏమంటే ఉన్నాం అటే జగన్ పార్టీ అటనే ఉండం ఎవరైనా వస్తున్నాం మేము అటనే ఖర్చులు పెట్టుకోరీ ఏం లేదు అభివృద్ధి అనేది చెప్పకూడదు ఇక్కడ ఈ ఊర్లో మరి మిగతా కార్యక్రమాలు లైక్ మనం గడప గడప కానీ ఇవన్నీ కంప్లీట్ అయినా చేపించడం మొన్న ఇంకా తప్పదు కదా ఉన్నాం కాబట్టి గడప గడపలో పని చేస్తాయి కదా సార్ వాటితో కూడా ఏమి చేయలేదా మనం రూపాయి పని చేయలేదా గడప గడప ఒక ఎనిమిది ఉంటది ఒకటే రూపాయి పని లేదు ఈ జగన్ ఏమిస్తున్నాడో ఏం లేదో మాకేం తెలియదు కానీ మా ఊరికి వచ్చిన పని అయితే జగన్ నుండి ఒక రూపాయ పరుచు రాలేదు అన్ని ఊర్లో జగనన్న బిల్డింగ్ లో జగన్న కాలనీ కానీ మా ఊర్లో జగనన్న కాలిన జగనన్న శూన్యం తప్ప అభివృద్ధి జరిగింది ఏది లేదు కూర్చోళ్లకు ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి ఇప్పుడు నేను ఇంకొక ఆయన కర్నూలు ఉంటాడు కాపాయన

అంటే ఇప్పుడు మిమ్మల్ని చిన్న చూపు చూస్తే ఎంత ఉండదు ఉంటుందా సార్ మీ కులం వాళ్ళని అక్కడ నియోజకవర్గం వల్ల అదే కంప ఉంది మొన్న మంచి బలమైన లీడర్ టీడీపీలో పోయి సుధాకర్ రెడ్డి గారు సుధాకర్ రెడ్డి ఇక్కడ ఏవి సుబ్బారెడ్డి కర్నూల్ల కార్పొరేటర్లు ఇంకా వారం పద్దినాలు ఇంకా ధనిక వైతులు ఉన్నారు ఇంకా టీడీపీలోకి సార్ మన పుత్తి చర్ల నుంచి ఎవరైనా వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు సార్ పుచ్చర్ల వాళ్ళ నుండి ఎవరు వెళ్ళిపోలే కానీ మేము ఇదే ఉన్నది ఈ వర్గపూర్లు తట్టకలేక మేము ఉండాలన్నా ఊడిపోయాలని మాదికే అర్థం కాకుండా ఎవరు సార్ వర్గపరం కదా కర్నూలు కాపాయని కాబట్టి అంటారు ఇప్పుడు మేము బాయ్లం కాబట్టి బాయ్లని ఏమి అభివృద్ధి లేకున్నా ఆదాయం లేకుండా అంటే పోయిన ఎలక్షన్ అప్పుడు ఐదు లక్షలు ఖర్చు పెట్టి ఐదు పొట్టేళ్ళు కోసి మూడు కింటాల్లో చికెన్ పెట్టి ఊరగింపు చేసి గోపాలెడ్డికి ధర చేసి పెడితే ఇంకా సరే మాకు లేకుంటే కూడా ఊరుకుండాలంటే మాకు అది చిన్న సూపు ఉంది ఇంకా దాని నుండి ఎక్కువ ఇబ్బంది అయితే అయిపోయింది మా ఊరు ఒక ఊరే కాదు మన నియోజకవర్గం వల్ల అదే పరిస్థితి ఉంది ఓరకల్ మండలం మొత్తం ఇదే సార్ నేను చూసాను ఓరకల్ మండలమే కాదు పాని నియోజకవర్గమే కాదు అంత ఇదే కంప ఉంది ప్రతి ఊర్లో రెండు మూడు వర్గాలు నిన్న సైనాల గడప కనుకుండే ఆటో గుర్తు వర్గమాను ఇది మనకి వైఎస్ఆర్ సిపి వర్గం అలా సార్ మీరు చెప్పేది వైఎస్ఆర్ సిపిలని ఒక ఊరికి వచ్చేసి ఇద్దరు రెండు మూడు వర్గాలు అదే సార్ ఆటో గుర్తుకి సార్ గుర్తికి రాము ఎమ్మెల్యే గారితో పాటు ఇండిపెండెంట్ గా చేసిన వాళ్ళ వర్గం ఒకటి వైసీపీలో ఉన్న వాళ్ళ వర్గం ఒకటి అంతే కదా సార్ ఇండిపెండెంట్ గా వాళ్ళంటే భూపాల్ రెడ్డి ఎక్కడ ఉంది అక్కడ ఉన్నాం మేము ఫస్ట్ నుండి పానానికి వచ్చిన ఇప్పుడు ఎవరైతే ఒక ఊరికి ఇట్లా అంటే ఆయన కడుక్కొని చెప్పిన వద్దు రెడ్డి పొర్రు చూడు ఒక పార్టీలో రెండు రెండు పార్టీలు అంటే పొద్దున ఇబ్బంది కదా పొద్దున వీడు చేస్తాడని వాడు వాడు చేస్తాడు ఇబ్బంది అంటే అడిగి నిన్న భూపాల్ రెడ్డి వివేక రెడ్డి అడిగినారు సగినాలు అక్కడ పగడుకుంటే ఒక ఊర్లో రెండు వర్గాలు పెట్టినా ఎట్లా ఇది దీన్ని ఎంతవరకు సన్యం అంటే ఇద్దరు నా కదా ఎవరు చేసి న్యాయం చేసి వాళ్ళకి చేస్తారు ఆయన చెప్పినాడు మీ గారు విలేకర్లతో ఇంకేం అర్థం కావడం వైఎస్ఆర్ పార్టీ ఉందే ఊడిపోతుంది అర్థం కాకుండా మాకు అవునా సార్ ఇక్కడ మనకి ఈసారి మెజారిటీ రాదంట సార్ అయితే పూర్చర్లలో ఒకటే రూపాయి పని చేయలేదు అయ్యా మాకిప్పుడు ఈడ ఒక కార్యకర్తకు వెంకాడ్ ఇప్పించాలనే పవర్ లేదు పింఛన్ ఇప్పించాలనే పవర్ లేదు పోనీ అది లేదంటే మాకు ఏదన్నా సీసీ రోడ్ల మురకాలు వాళ్ళ ఏదన్నా పని ఒకటే నేను ఈ మాట చెప్పు కూర్చొని కేసులేమంటాను మేము మిల్లనే బాధలే గానీ ఒకటే రూపాయలు లేదు పని ఊరికి గెలిచిన నాలుగు ఐదు అయినా నుండి ఇంకా అన్న బిల్డింగ్ కూడా ఎవరి కూడా ఒక సెంట్ ఇచ్చింది లేదు ఈడ అన్న కాలి లేదు అన్న బిల్లింగ్ లేదు ఈవనకు ఒక సెంటర్ స్థలం ఇచ్చింది లేదు ఇది పరిస్థితి ఇంకా మెజార్టీ వస్తుందో ఊడిపోతుందో అనేది అర్థం కాకుండా ఉంది ఇంకా ఏమైనా అడగాల జనాలు లేకపోయి ఓట్లు ఎని మాక్కని ఏం మరి పోవాలా నోరు అనేది ఉండాలి కదన్నా మరి ఓకే సార్ వచ్చే తరం జగన్ చెప్పండి చెప్పండి వచ్చేతరం జగన్ గురు గెలిస్తే ఊర్లో ఊళ్ళకు అంటాడు ఇంకైతే ఊర్లు ఇచ్చి గట్టల్లో లేకపోతే మన రాష్ట్రం ఇచ్చి వేరే రాష్ట్రానికి పోమంటాడేమో ఎందుకంటే మీకు ఇంకా అభివృద్ధితోని పని నేను పటనతున్నా నేను పటనొత్తున్నా అంటే ఎవరికి పటన వచ్చుతున్నాడు ఆయన ఏం కథను ఆటోడు డబ్బులు అడిగిండేనా మిషిన్ డబ్బులు అడిగిండేనా అదే పని గ్రామాలలో ఖర్చు పెట్టింటే పెట్టింటేమవు కనీసం ఏడొక మీటరు సీసీ రోడ్ ఏది లేదే ఏంది అభివృద్ధి ఇది ఏడన్నా కులాయి విరిగిపోయిందంటే కులాయి చూపిచ్చే లేదు ఎట్లా ఇది అభివృద్ధి వారికి ఎవరు చెప్తున్నారా జగన్మోహన్ రెడ్డికి సలహా ఏ నాయకుడు ఉన్నాడో దేవుడు రేపు ఎమ్మెల్యే కూడా వచ్చినాడు అంటే ఎమ్మెల్యే కూడా ఎవరు కాస్త కాస్త ఊరిలో వర్క్ చేస్తే పని చేస్తానే కదా వారికి కూడా మర్యాద ఉండేది నా నుండి గెలిచినారు నేను బటన్ వస్తుంటే రేపు పొద్దున్న నిలబడమో ఎన్ని ఓట్లు ఇప్పించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నేను బట్టను వత్తు ఎందుకు ఒత్తుతాను బట్టను ఎవనికి ఇస్తున్నావు నీ అభివృద్ధి పని ఇది ఆ అభివృద్ధి తెలంగాణలో కేసీఆర్ అంతా చేసే గుద్ది ఎత్తుకొని పడే ఇది అంతకంటే ఘోరంగా ఉంది ఒక ఎమ్మెల్యేకు పవర్ లేదు కార్యకర్తకు పవర్ లేదు ఆ మహానుభావునికి ఏ నా కొడుకు చెప్పినాడా జగన్మోహన్ రెడ్డికి అభివృద్ధి అనేది ఇది కాకుండా బట్టను వచ్చే డబ్బులు ఎందుకయ్యా ఎవడు అడిగినాడు ఆయన డబ్బులు గ్రామాల్లో మురికాయలు వాసన లేచిపోతుంటే మీరు స్వశానంలో కాపరాలు చేయనట్టుందా మరి చేయమన్నట్టుందా ఆయనకు అభివృద్ధి పని మహానుభావుడు చల్లగా నూరేళ్ళు బతుకని ఇటువంటి నాయకుడికి మళ్ళీ దొరకడం Und da.